అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. విలువైన జీవన పాఠాలు ఏవి? ఆలోచనలు, ఆలోచనలు, ఆలోచనలు. సంతోషంగా సంతృప్తిగా జీవితాన్ని గడపడానికి ఆదాయానికి ఎటువంటి సంబంధం లేదు. కేవలం తమ ఆలోచన ధోరణిని సవరించుకుంటే ఎవరైనా సంతోషంగా జీవితాన్ని గడపడం సాధ్యపడుతుంది. ఈ ప్రపంచంలో కోట్లాది మంది సాదా సీదా జీవితాలను గడుపుతూ ఉంటారు. నిరంతరం నిరాశ నిస్పృహలతో శాపగ్రస్తుల్లా జీవిస్తూ ఉంటారు. కొద్దిపాటి ప్రయత్నంతో తమ జీవితంలో తాము పెద్ద మార్పును తెచ్చుకోవచ్చునని ఎప్పుడూ గుర్తించరు. ఇందుకు భిన్నంగా లక్షలాది మంది ఎంతో అర్థవంతమైన జీవితాలను గడుపుతూ ఉంటారు. నిత్యం సంతోషంగా నిండుగా జీవిస్తూ ఉంటారు. అంతేకాకుండా తోటి వారితో మంచి సంబంధ బాంధవ్యాలను ఏర్పరచుకుంటారు. తమ చుట్టూ ఉన్న వారి జీవితాలను కూడా వాళ్ళు ప్రకాశవంతం చేస్తూ ఉంటారు. ఇటువైన విలువైన జీవితాలన్నింటినీ మనం పరిశీలించినట్లయితే అందరికీ ప్రయోజనం కలిగించే విలువైనటువంటి జీవన పాఠాలను మనము నేర్చుకోవచ్చు. ఉదాహరణకి ఒక కథ చూడండి. రంగారావు గారు పుట్టిన కొద్ది కాలానికే తండ్రి మరణించడం జరుగుతుంది. తల్లి అనేక కష్టాలను పడుతూ తల్లి అతన్ని పెంచింది, మంచిగా చదివించింది. రంగారావు తన తల్లిని అమితంగా ప్రేమించేవాడు. కానీ ఆమె ఎప్పుడు అతన్ని నిరంతరం సాధిస్తూ, లోపాలను కలిగిస్తూ, లోపాలను ఎంచుతూ ప్రతిక్షణం అవమానపరిచేది, గాయపరిచేది. తల్లిని తలంచుకున్నప్పుడల్లా అతను ఎంతో బాధ చెందేవాడు. తర్వాత అతను ఉన్నతోద్యోగంలో చేరాడు. చిన్నతనంలో తమ ఇంటి పక్కన ఉన్నటువంటి మురళి కలిశాడు. రంగారావు తల్లి కలలు ఫలించాయని, ఇంతటి స్థాయికి నువ్వు ఎదగడానికి ఆమె కృషి కారణమని అంటాడు. రంగారావు పేలనగా నవ్వుతూ ఆమె తననెంత సాధిస్తూ మనసు నొప్పించిందో వివరించాడు. అప్పుడు మురళి ఇలా అన్నాడు, ఆమె అందరినీ ప్రేమించేది. చిన్నతనంలో నాకు కూడా ఓపిగ్గా పాఠాలు చెప్పేది. స్కూలు ఎగ్గొట్టాలనుకున్నప్పుడల్లా బ్రతిమాలి స్కూల్కి పంపించేది. మన వీధుల్లోని పిల్లలందరూ ఆమె వల్లనే బాగా చదువుకోగలిగారు. అంతేకాదు, ఆమెలో అనేక మంచి లక్షణాలు ఉన్నాయి. నువ్వు వాటిని పట్టించుకోకుండా ఆమె సాధింపుల్నే గుర్తు చేసుకోవడం భావ్యం కాదు. ఎవరిలోనైనా ఉన్న మంచి లక్షణాలను మాత్రమే పట్టించుకోవాలే తప్ప వారిలోని లోపాలను మాత్రమే పట్టించుకోవడం సరికాదు. మురళి మాటలు విన్న తర్వాత రంగారావు పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటే తన తల్లిలో అనేకమైనటువంటి ఉన్నత లక్షణాలు ఉన్నట్లు ఇంతకాలం తర్వాత గుర్తించగలిగాడు. అలాగే మనలో ఎదుటి వారిలో ఉన్నటువంటి మంచి లక్షణాలను మనం గుర్తించగలిగితే తప్పకుండా వాళ్ళు మనకి దగ్గరగా ఉంటారు. మనం ఉన్నతంగా ఎదగడానికి వారి యొక్క ఆలోచనలు మనకు సహకరిస్తాయి. వాళ్ళు మనను అవమానపరిచారు, వాళ్ళు మనను తిట్టారు అనుకుంటున్నాం. వాళ్ళు ఏ విషయంలో మనను అవమానపరిచారు, ఏ విషయంలో మనను తిట్టారు, ఎందుకు తిట్టారు అని మనల్ని మనల్ని ఒకసారి ప్రశ్నించుకుంటే ఆ ప్రశ్నలకు సమాధానం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఏ మాటలోనైనా ఫస్ట్ ఎందుకు అన్నారు అని ప్రశ్నించుకొని మన అంతరాత్మ నుండి మనం సమాధానాన్ని తీసుకుంటే తప్పకుండా మనకు దానికి సమాధానం దొరుకుతుంది. ప్రతి విషయానికి మన ఆలోచనలు మన ఎదుగుదలకు చాలా ఉపయోగపడతాయని దీనివల్ల తెలుస్తుంది. తల్లి తిట్టినా, స్నేహితుడు తిట్టినా, ఎవరు ఏమన్నా, ఉపాధ్యాయుడు కోప్పడ్డా ఆ వాటిలోని అర్థాన్ని మనము మంచిని గ్రహించాలి, చెడును పక్కన పెట్టాలి. అప్పుడు తప్పకుండా మనం అనుకున్నది సాధించగలుగుతాం. నిజంగా మంచిని గ్రహించినప్పుడే మనలోని మానవత్వ విలువలు బయటకు వస్తాయి. మనను సమాజం మెచ్చుకుంటుంది. నలుగురికి మనం నచ్చుతాం. నలుగురికి నచ్చే విధంగా 4 రోజులు బతికినా సరిపోతుంది. నా మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.